ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనము శ్రీ లక్ష్మీ నరసింహ పురాణం గురించి తెలుసుకుంటున్నాం కదా. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భాగము పది పదకొండు పార్ట్స్ గురించి తెలుసుకుందామండి. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీమాత్రే నమః. లక్ష్మీ నరసింహ పురాణము భాగము పది, బంధ విముక్తి. కుమార, ఒకప్పుడు నారదుడు విన్నాడట, ఎవరో చెప్పుకుంటూ ఉంటే ఏమని, ధర్మ జ్ఞానం లేక ఇష్టం వచ్చినట్టు చేసిన పనుల వల్ల రకరకాల పాపాలు పట్టుకొని జీవుల్ని నరకానికి ఈడ్చుకుపోతాయని, అక్కడ ధర్మదేవత విధించిన కఠోర శిక్షలు అనుభవిస్తూ దుర్భరమైన బాధలు అనుభవిస్తున్నాడని. ఆ మాటలు విని నారదుడు జాలిపడి గబగబా శివుని వద్దకు వెళ్ళి మొరపెట్టాడట. ఈశ్వర, జీవులు షడ్మార్ములకు లొంగి కామభోగాలకు చిక్కి శుభశుభాలకు తల వంచి సుఖ దుఃఖాది ద్వంద్వాలకు బందీ అయి అలా అఘోరిస్తూ మళ్ళీ పుడుతూ ఇదే విషచక్రమైన సంసారంలో పడి గిర్రున తిరుగుతూ గింజుకుంటూ రుంజుకుంటూ ఏడుస్తూ ఉండడమేనా? వీళ్ళకి బంధ విముక్తి అనేది ఉందా లేదా? అంటే అది ఎలా కలుగుతుంది? సెలవయ్యవయ్యా శంకర, నేను లోకాలలో ప్రచారం చేస్తాను అని డాగ్గుర్తి కథతో నారదుడన్న మాటలు విని ఆశ్రిత శుంభకరుడు శంకరుడు చెప్పినదేమంటే, ఎందుకు లేదు నారద, బంధ విముక్తి ఎలా అవుతుందో చెప్తా విను. చరచరాత్మకమైన ఈ జగత్తును తన మాయాపాశాలతో కట్టి విచిత్ర నాటకాలాడించే ప్రభువు శ్రీ నరసింహస్వామి. విష్ణు కరుణించేటట్టు చేసుకోవాలి. అమృత స్వరూపుడు, పరమానందమూర్తి, సర్వపాపవర్జితుడు, బ్రాహ్మణ్యుడు అయిన విష్ణువును ఆరాధించేవాడు సంసార బంధ విముక్తుడవుతాడు. యోగీశ్వరుడు, పురాణ పురుషుడు, శరీరం లేనివాడు, అన్ని ప్రాణుల హృదయాలలో అనుప్రమాణమైన తేజోరూపి అయి వెలుగుతూ ఆయా ప్రాణుల కష్టసుఖాలకు కారణములైన కర్మాలను చేయిస్తూ వాటి వల్ల వచ్చే ఎలాంటి ఫలాన్ని తనను అనుభవించక తప్పించుకు తిరిగేవాడునన్నా అయిన విష్ణువును ఆరాధించేవాడు బంధవిముక్తుడవుతాడు. నామగోత్రాలు, జరమరణాలు, సుఖదుఖాలు లేని శుద్ధ చైతన్యమూర్తి, ఓం అనే ఏకాక్షరము తన మూర్తిగా భాసించే మంత్రస్వరూపుడు, విశ్వమునకు అది విశ్వరక్షకుడు. విశ్వమయుడున్న అయిన విష్ణువును సదా హృదయంలో ధ్యానించేవాడు బంధ విముక్తుడవుతాడు అని శంకరుడు జీవన్ముక్తి బోధ నారదుడికి చేశాడు. ఇప్పుడు నేను నీకు చెప్పవలసింది ఇదే అని మా గురువుగారు కొడుకును ఉద్దేశించి, మమ్మల్ని చూస్తూ హరిభజన చేస్తూ ఉండండి, అక్కర మాలిన చింత మనసులో పెట్టుకొని చివికి జీర్ణం కాకండి, ఏడవకండి. సర్వేశ్వరుడైన శ్రీ నరసింహదేవుని హృదయాలలో ఉంచుకొని ధ్యానిస్తూ ఉండండి, ఆ దేవుని కృపతో తరించండి అని చెప్పగా విని మా శుకయోగి, మంచిది నాయనా, అలాగే చేస్తాము. మరి ఆ దేవుణ్ణి ధ్యానించాలంటే ఏదో అక్షరాల సంపుటి ఉండాలి కదా, అది ఉపదేశించు అని మెల్లగా అన్నాడు. ఆ మాటకి ఆ నాయన చిరునవ్వు నవ్వి ఉపదేశ రూపంగా చెప్పినదేమంటే, ఉంది, అది మంత్రాలలో ఉత్తమోత్తమమైన అష్టాక్షర మంత్రము. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భాగము పదకొండు, అష్టాక్షర మహిమ. మానవుని జన్మ సంసార బంధం నుంచి విడిపించి ఈశ్వర సన్నిధికి చేర్చే దివ్య మంత్రము అష్టాక్షరము. ఏకాంతంగాని విష్ణు విగ్రహము ముందు కానీ విష్ణాలయమునందు కానీ నీళ్ళల్లో కానీ నిశ్చల మనస్సుతో విష్ణువును అష్టాక్షర మంత్ర జపంతో ఆరాధించాలి. అష్టాక్షర మంత్రానికి ఋషి నారాయణుడు, ఛందస్సు దేవి గాయత్రి, దేవత పరమాత్మ. ఆ మంత్రాక్షరాల స్వరూపము చెప్తాను వినండి. అష్టాక్షర మంత్రానికి ఆదిక్షరమైన ఓంకారము తెలుపు వన్నెగలది, నాకారము ఎర్రనిది, మోకారము నల్లనిది, నాకారము ఎరుపు, రాకారము కుంకుమ రంగు, యాకారము పసుపు, నాకారము నలుపు. చివరి అక్షరమైన యాకారము పలు వన్నెలు కలది. ఇలాంటి వర్ణాల సంపుటి అయిన ఆ మంత్రం ఓం నమో నారాయణాయ. ఇది సర్వార్థ సాధకమైన మంత్రం. ఉదయ సంధ్య సాయం సంధ్య ముగిసినంతనే విష్ణువుని స్తుతింప ఈ మంత్రం అష్టోత్తర శతం జపిస్తూ ఉండాలి. అలా జపించేవాడు దైహికంగా సకల సుఖాలు అనుభవించి జన్మాంతమందు విష్ణు సాయుధ్యము చెందుతాడు. ప్రతి మాసమందు ద్వాదశి నాడు ప్రాతకాలమందు స్నానం చేసి శుచి అయి ఈ మంత్రాన్ని జపించేవాడు జన్మాంతమందు పరమపదము పొందుతాడు. అష్టాక్షర మంత్రము మృత్యుభయాన్ని పోగొడుతుంది. ఇది మంత్రాలలో పరమ మంత్రం, దేవతలలో పరమ దైవత్వం. ఆయువును పెంచుతుంది, ధనధాన్యాభివృద్ధిని చేస్తుంది, పుత్ర సంతతినిస్తుంది, పాడి పంటలను సమృద్ధిగా కలిగిస్తుంది, విద్యను యశస్సును సమకూరుస్తుంది, ధర్మార్థ కామ మోక్షాలను సాధిస్తుంది. ఈ ఫలాలు అక్షరం తప్పకుండా కలుగుతాయి, సందేహం లేదు. ముమ్మాటికి సత్యం. అష్టాక్షర మంత్ర మహిమ ఏమి చెప్పేది, సర్వార్థ సిద్ధిప్రదం అని ఒక మాటలో చెప్పవచ్చు. ఇలాంటి దివ్యమంత్రాన్ని జపించిన మానవుడు సంసార బంధ విముక్తుడు అవుతాడని వేరే చెప్పాలా? కుమార శుక, శిష్యులారా, నా కుడి చేయి ఎత్తి గట్టిగా చెప్తున్నాను వినండి. అష్టాక్షర మంత్రాన్ని మించిన మహామంత్రము లేదు, వేదాన్ని మించిన శాస్త్రము, విష్ణువు కన్నా మిన్నగా చెప్పదగిన దేవుడు లేడు అని మన గురుదేవుడు నొక్కి వక్కనించి ఏ దశలోనూ చీకు చింత లేక సంసార సముద్రము దాటాలనే కోరికతో అందరూ అష్టాక్షర మంత్రం జపించండి అని మాకు జీవలోకానికి అభయమిస్తున్నట్లు చెప్పాడు. భరద్వాజ, మార్కండేయాది పుణ్యకథలు మా గురువుగారు చెప్పిన చొప్పున చెప్పాను, ఇంకేమి చెప్పమంటావు అని సుతుడు అడగగా భరద్వాజుడు, తరించామయ్యా, మంచి కథలు చెప్పావు. అశ్విని దేవతలు అంటే ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళ జన్మ కథ చెప్పవయ్యా అని ఆనందంగా అడిగాడు. వెంటనే సుతుడు చిటికె వేసి చెప్తాను విను అని ఇలా చెప్పాడు. అశ్విని దేవతల కథ పదమూడవ భాగములో తెలుసుకుందామండి. సారీ, పదకొండో పన్నెండో భాగంలో తెలుసుకుందాము. సారీ, నెక్స్ట్ ఎపిసోడ్లో పన్నెండో భాగంలో అశ్విని దేవతల గురించి కథ తెలుసుకుందాము. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఏమైనా కామెంట్స్ ఉంటే పెట్టగలరు, ఏమీ సంకోచించకుండా కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Om namo నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.